Hey hi friends, welcome back to our channel Village Star Ramesh. ప్రెసిడెంట్గా ఇప్పుడు మనమైతే ఇగో గద్వాల్ రైల్వే స్టేషన్ ముందు వెళ్తున్నాము. మొత్తం లాగైతే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం మలక్పేట మెట్రో దగ్గర అయితే వెళ్తున్నాము. ఇగో మెట్రోని అయితే మనం ఒకసారి మరి చూడండి, హైదరాబాద్లో మలక్పేట మెట్రో ఎక్కేసాము. అయితే ఇక్కడ ట్రైన్ మలక్పేట దగ్గర స్లో కావడంతో కొద్దిగా దిగి ఇక్కడనే ఎక్కేప్పుడు మనం ప్యారెడ్ గ్రౌండ్లో దిగాలన్నమాట. ఇగో మెట్రో పైన అమ్మయ్య, ఇందులో ఎక్కేతలకు చల్లగా అయింది, అంత ఏసీ బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక జింకన గ్రౌండ్ దగ్గర అనమాట. నాకు కూడా ఇంతవరకు తెలియదు, ఇప్పుడే చూస్తున్నా. ఇక మన ప్యారెడ్ గ్రౌండ్ నుంచి కొద్దిగా మెట్రో స్టేషన్ దిగి ముందరకు వచ్చి కొద్దిగా ఇక్కడ పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్ నుండి ఇక్కడ వస్తే ఇక్కడైతే టికెట్లు ఇస్తారు. మనం పేటిఎం నుంచి బుక్ చేసుకున్నాము. ఇది మరి మీకు అంతా వివరంగా ఒక 10 నుంచి చూపిస్తా. దీని గురించి పూర్తిగా క్లారిటీగా మాట్లాడుతా అంటే మీకు అర్థమయ్యలేదు అనుకుంటా చాలా మందికి. The Hyderabad cricket association friends. ఇగో మరి అక్కడ వాళ్ళు ఇద్దరు ఉన్నారు అక్కడ టికెట్లు ఇచ్చేది. ఇక మరి మన ఉప్పల్ స్టేడియం మ్యాప్ అనమాట ఇదంతా. ఇక చూస్తున్నట్లయితే ఇక ఒకసారి మనం బయటికి వెళ్దాము. ఇది ఇక్కడికి ఎలా రావాలంటే మీకు అంతా మరి వివరంగా నేనైతే చూపిస్తాను. ఫ్రెండ్స్ నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను అనమాట. అయితే ఇక్కడ మనము రేపు జరగబోయే రేపు మే 2న రాజస్థాన్ ఇక మన సన్రైజర్స్ హైదరాబాద్ ఆడుతున్న ఉప్పల్ స్టేడియంలో ఈ యొక్క టికెట్లు ఎలా అంటే మరి పేటిఎంలో అయితే బుక్ చేసిన, బుక్ చేసుకొని ఇగో మరి జింకానా గ్రౌండ్ ఇక్కడ సికింద్రాబాద్ నుంచి 3 కిలోమీటర్ వస్తుంది. ఇక్కడ ప్యారెడ్ గ్రౌండ్ మెట్రో నుంచి అయితే మనకు వచ్చేసి ఇది 1 కిలోమీటర్న్నర ఉంది. ఇక్కడైతే టికెట్లు అయితే తీసుకున్నాం. మనం బుక్ చేసుకున్న స్కానర్లు చూపిస్తే టికెట్లు ఇస్తారు. ఇగో రేపు మ్యాచ్ ఉంది. నేను ఈరోజు కొద్దిగా వేరే పని ఉంది, ఇంకా కొద్దిగా రోజు ముందుగా వచ్చే టికెట్లు అయితే నేను ఈరోజు సాయంత్రం 6 గంటలకల్లా తీసుకున్నా. ఉదయం 11 నుంచి సాయంత్రం 6 గంటల వరకు అయితే ఇస్తారు టికెట్లు. ఇక మరి మ్యాచ్ రేపు, ఇక రేపు టికెట్లు ఇస్తారు మరి చెప్పిండ్రు, అడిగినా రేపు ఇస్తున్నారు. ఇక స్కానర్ చూపిస్తే ఒకవేళ ఎవరైనా వాట్సాప్లో వేస్తే కూడా అలా కూడా ఇచ్చారు. మరి మా ఫ్రెండ్ కూడా ఒక 2 వాని ఉంటే వాని కూడా రిసీవ్ చేసుకున్నా. మరి నాకు వాట్సాప్లో స్కాన్, కానీ మన తెలుగు కదా, మళ్ళీ మేము అహ్మదాబాద్ పోయినప్పుడు అయితే కొద్దిగా ఇంకా ఇక్కడ ఉన్న దానికన్నా ఎక్కువ స్ట్రిక్ట్గా అడిగారు. అక్కడ మెయిల్ అడిగినారు, పేరు అడిగినారు, ఆధార్ కార్డు అడిగినారు. ఈ హైదరాబాద్లో అయితే పర్లేదు, మన లోకల్ ఏరియా కాబట్టి ఇంకా ఇచ్చినారు. So happy. ఇక మరి రేపు మ్యాచ్ అయితే చూడబోతున్నాము. ఇక ఇక్కడ టీ షర్ట్లు కూడా అమ్ముతున్నారు అన్నమాట. అటు సైడ్ టీ షర్ట్లు, ఒక టీ షర్ట్ వచ్చేసి 200 అమ్ముతున్నారు. గ్రౌండ్ దగ్గర అయితే 250 చెప్తారు, అక్కడ కూడా 200కే వస్తాయి, ఇస్తారు. ఇక మాకైతే టికెట్లపై మాకు కూడా 2 టీ షర్ట్లు అయితే వచ్చాయి. నేను 2 టికెట్లు బుక్ చేసిన, నాకు ఒక టీ షర్టు, ఇంకొక ఫ్రెండ్ 2 టికెట్లు, వానికి ఒక టీ షర్టు. ఇక సింగిల్ సింగిల్ టికెట్లకు అయితే ఇయ్యరు, 2 టికెట్లు ఒకే విధంగా బుక్ చేసుకుంటే వస్తాయి. ఇది జిమ్ఖానా గ్రౌండ్లో ఇచ్చేది. ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ ఇక్కడ టికెట్లు ఇచ్చేది. కొన్ని స్టేడియంల దగ్గర బాక్స్ ఆఫీస్ ఉంటుంది. మన హైదరాబాద్లో మాత్రం ఇది జిమ్ఖానా గ్రౌండ్, సికింద్రాబాద్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ అవుతుంది.
ఇగో ఫ్రెండ్స్, మెట్రో కింద ఇక్కడ పిల్లర్ నెంబర్ చూడవచ్చు, C1253. ఇగో ఇదే లైన్ అయినా ముందుకు అలా వెళ్తే అక్కడ ముందర అక్కడ మనకు వచ్చేసి ఒక గేట్ ఉంటుంది. ఆ గేట్ దగ్గర నుంచి ముందరికి లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడనే మనకి టికెట్లు అయితే ఇస్తారు. ఇది మరి మొత్తం ఇది జింఖానా గ్రౌండ్ అన్నమాట. అటు సైడ్ ముందరికి ప్యారేడ్ గ్రౌండ్ మెట్రో ఉంటుంది. ఇక
ఫ్రెండ్స్, ఇగో టికెట్లు చూడండి, ఇగో అడ్డం చూపిస్తా చూడండి, టికెట్లు చూడండి. ఇప్పుడు సన్రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్ ఉప్పల్ స్టేడియం హైదరాబాద్ రేపు. ఈ యొక్క టికెట్లకు నేను చాలా వరకు పేటిఎంలో చాలా టైం వేస్ట్ చేసి బుక్ చేసిన. ఇక 2000 రూపాయల టికెట్లు దొరికినాయి. టికెట్ ప్రైస్ వచ్చేసి 2000 రూపాయలు, ఛార్జ్ చేస్తున్నా 165, మొత్తం 2165 రూపాయలు అనమాట. ఇక ఇంకా మిగిలిన మ్యాచ్లు ఉన్నాయి, మళ్ళీ ఆడతాయి ఉప్పలనే. ఇంకా 3 మ్యాచ్లు ఏమున్నాయి ఆడేటివి. ఏప్రిల్ సారీ మే 8, అటు 16, ఒక 19కి ఏమున్నాయి. రావాలనుకుంటే హైదరాబాద్లో మ్యాచ్ చూడండి. ఇక ఈడైతే టికెట్లు మన సికింద్రాబాద్ నుంచి 3 కిలోమీటర్లు జింఖానా గ్రౌండ్, అలాగే ప్యారడైస్ మెట్రో దగ్గర నుంచి వస్తే చూపించిన కదా ఆ విధంగానే. ఇక్కడ టికెట్లు ఇక్కడ తీసుకోవాలి, మ్యాచ్ చూసేది ఉప్పల్ స్టేడియంలో చూడాలా. ఇంకా మన హైదరాబాద్ రేపు ఆడితే ఒక అద్భుతంగా ఉంటుంది అనుకుంటున్నా. ఇక మరి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ మన సన్రైజర్స్. అప్పుడు కూడా నేను గుజరాత్కి అయితే వెళ్ళొచ్చి అహ్మదాబాద్లో కూడా చూసి వచ్చాము. ఇక మాకు కూడా బ్యాండ్ పెళ్ళిళ్ళు ఉన్నాయి, బిజీగా ఉంటే అయిపోయినాయి. ఇప్పటి నుంచి మాత్రం నాన్ స్టాప్ వీడియోలు మనం ఇంకా రెగ్యులర్గా వీడియోలు అయితే చేస్తా పెడతా. ఇగో ఇది స్టూడియోకి వచ్చిన నా సాంగ్ ఒకటి పెండింగ్ ఉంది, ఆ సాంగ్ని మరి నేను తీసుకోవడానికి వచ్చినాను. మన సాంగ్ల విషయానికి వస్తే ఫోక్ సాంగ్స్ మన దగ్గర 4 ఉన్నాయి. ఆ 4 కూడా ఇంకా టైం లేదు ఇప్పుడు మన దగ్గర, కొద్దిగా చేద్దాం. ఇప్పుడు నుంచి అయితే యూట్యూబ్లో కంటిన్యూ వీడియోస్ చేస్తే మన వీడియోలకు ఆదరణ తగ్గింది, వీడియోస్ వ్యూస్ పోతలేదు. నేను ఈ మధ్యలో డ్యాన్స్ కూడా బంద్ చేసిన, చాలా తగ్గింది. కొద్దిగా చూసి గట్ట గిట్ట మీరు కూడా ఏమన్నా స్టేటస్ షేర్ చేయండి. హైదరాబాద్కి అయితే మ్యాచ్ చూడాలనుకున్న వాళ్ళు వచ్చి చూడండి. ఇక ఎందుకు అట్లా ఇట్లా అంటుంటారు కొందరు, మీరు ఏమనుకోకండి ఫ్రెండ్స్, మేము చూడాల స్టేడియం చూస్తే ఆ థ్రిల్లే వేరు ఉంటుంది. ఇక ఈ టికెట్లకు చాలామంది చాలా కష్టపడి ట్రై చేస్తారు కానీ దొరకతలేవు. నేను కూడా అది ఇక ఎంతో టైం వేస్ట్ చేసి బుక్ చేస్తే దొరికినాయి. చెన్నై మీద బెంగళూరు మీద మన హైదరాబాద్ ఆడితే బుక్ చేయడానికి ట్రై చేసిన అప్పుడైతే చాలా టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే అవి చాలా పెద్ద టీంల పైన మన టికెట్లు దొరికేది చాలా కష్టం. పెద్ద పెద్ద రేట్లు ఉన్నాయి మళ్ళీ. ఈ టికెట్ రేట్ కూడా చాలా ఉంది. మన వరకు 2000 వరకు అయితే పెట్టగలము. ఇక 3 అంటే కూడా అటు ఇటు నూకుతాము. ఇక మరీ పైకి రేట్ అంటే మనం కూడా మనతోనే కాదు, మనము అటు ఇటు ఉన్నోళ్ళము. ఫ్రెండ్స్ ఇక చూశారు కదా, మరి రేపైతే ఉప్పల్లో కలుద్దాం. ఇక మీరు ఏమనుకున్నారో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక మరి రెగ్యులర్గా అయితే వీడియోస్ చేస్తా ఇప్పటి నుంచి. ఇక మళ్ళీ రేపు ఉప్పల్లో కలుస్తా మీతో. మన సపోర్ట్ మన సన్రైజర్ హైదరాబాద్కి మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తే మన టీంకి మంచి ఇక మన వాళ్ళు ఇంకా బాగా ఆడగలరు. ఇక నానైతే ఎప్పుడు ఎస్ఆర్హెచ్, మిగతా టైంలో కొంత మన ఎస్ఆర్హెచ్ కాకుండా ఇంకా కొన్ని టీంలు ఉన్నాయి. ఓకే, మరి నెక్స్ట్ ఒక మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ village Ramesh. Thank you all subscribers. Bye friends.